అచ్యుతాపురం సెల్స్ లో జరిగిన ప్రమాద ఘటనలో బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా ఫలమైందని మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఆరోపించారు గురువారం కేజీహెచ్ ఆసుపత్రిలోని మాజరి వద్ద మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రమాదం జరిగే ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నప్పటికీ ప్రభుత్వ అధికారులు ప్రజా ప్రతినిధులు కనీసం స్పందించడం లేదని మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు అలాగే క్షతగాత్రులకు యాభై లక్షలు ఇవ్వాలని కోరారు అంతే కాకుండా చిన్న గాయాలైన వారికి పది లక్షలు అందించాలని బొత్స డిమాండ్ చేశారు ఇందాక మీకు చెప్పిన కలర్ చెప్పిన ఆ రెండు మూడు రోజుల్లో చెక్కులు వాళ్ళ చేతిలో అందాలి వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబానికి వచ్చి వాళ్ళని ఉద్యోగం ఇస్తామనేది భరోసా ప్రొసీడింగ్ ఇవ్వాలి ఎవరైతే వెంటిలేటర్ మీద ఉండి సీరియస్ గా ఉన్న ఇంజురీ వాళ్ళకి పది లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ప్రకటించాలి ప్రొసీడింగ్ ద్వారా అలాగే మూడు లక్షల రూపాయలు ఎవరైతే మా ఇంజీ అయ్యి మరి మూడు రోజులు హాస్పిటల్లో ఉండి వెళ్తా మూడు లక్షలు ఇవ్వాలి ఎవరైతే చిన్న చిన్న మీరు ఇంజూర్డ్ అయ్యారో బయట హాస్పిటల్ చేస్తున్నారో వాళ్ళకి యాభై వేలు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి అది దాని అన్నిటికీ కూడా రాతపూర్వకమైన ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ ఒక రిలీజ్ రావాలి జీవ రావాలి వచ్చినప్పుడే నమ్మకం ఉంటుంది ప్రమాదాలు జరుగుతున్న దాన్ని ప్రభుత్వాలు ఏంటంటే ఎందుకు వస్తుంది ప్రమాదం ఆ ప్రమాదాన్ని దానికొన్న ఏ కారణం వచ్చింది దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఓ దాని తర్వాత రెండో వస్తుంది ఇమ్మీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని ఇంతకుముందు ఎల్జీ ప్రమాదం జరిగింది వెంటనే సేఫ్టీ యాడ్ జరగాలన్నాము పెట్టాము వెంటనే అందరికీ జీవో ఇష్యూ చేశాము కంప్టీ వేసాము ఇప్పుడు సాక్షాత్తు ఉన్న నీరవ్ కుమార్ ప్రసాద్ సి ఎవరైతే సిఎస్గా ఉన్నారో ఆయనే అప్పుడు సెక్రటరీ ఆయన ఆధ్వర్యంలో వేసాము ఆయనే చూడమని చెప్పాము ఆయనే పర్యవేక్షణాధికారి ఆయనతో చేయించాము ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి అది అలాగే అవసరం నాకేం తెలుసు మీరు అలాగే వస్తారు తర్వాత ఇప్పుడు నేను అన్నాను కదా ఇప్పుడు నేను అన్నాను కదా వాళ్ళకి ఖాళీ లేక వాళ్ళకి వెళ్ళింద వాళ్ళకి నిర్లక్ష్యం వాళ్ళకు నిర్లక్ష్యం వాళ్ళకు నిర్లక్ష్యం నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళకి వచ్చిన ఈ ఇది చూసి ఏ రకంగా తెచ్చుకున్నారో తెచ్చుకున్నారు అవి చూసి వాళ్ళకి వచ్చి ఎక్కడుండవలసి అక్కడ లేవు అని నేను అనుకుంటాను మేబీ రాంగ్ రైట్ లేకపోతే ఎవడన్నా అవుతాడండి సామాన్యు వచ్చి చూడకపోతే ఇది మానవత్వం ఎవడన్నా చేయాలి కదండి ప్రభుత్వంలోనే ప్రభుత్వం లేపాయ నేను ఇప్పుడు అక్కడ ఆస్తులు అక్కడికి వెళ్దాం అనుకున్నాను ఎక్కడికి ఇప్పుడు మేము అందరం కలిసి మా అందరం మా నాయకులు అందరం కలిసాం అది అనుకున్నాం పోలీసులు అడిగాను లేదండి ముఖ్యమంత్రి వ్యవస్థలు దాంట్లో మనం కాంట్రవోషన్ ఉండకూడదు అది వెళ్తున్నప్పుడు వచ్చి పోలీసు దానికి సెక్యూరిటీ వ్యవహారం ఉంటాయని సరే వాళ్ళు వెళ్ళిందస్తామని చెప్పాము అంత ఉందాక పరిస్థితి అందుకే నో అని కదా లేదండి అది సాంప్రదాయం ఈ పద్ధతి ఎవరు దేనివల్ల వ్యవస్థకి ఏది జరిగే వ్యవస్థకి నష్టం జరగకూడదు వ్యవస్థను కాపాడుకొని చేయాలి ప్రజలకు నమ్మకం కలగాలి పర్వాలేదు ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వాలు ఉన్నాయి పర్వాలేదు ప్రభుత్వం అంటే వ్యవస్థ నమ్మకం నమ్మకముద్దగా అది పోయింది ఏడుపు అది చూస్తే అది ఆ తర్వాత చూస్తే చూస్తే ఓకే